హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం బయోటిన్ C+ supplement గురించి చూద్దాం. బయోటిన్ అంటే ఏంటి? బయోటిన్ అంటే విటమిన్ B7, ఏదైతే మన బాడీకి తీసుకున్న ఫుడ్ని ఎనర్జీలోకి కన్వర్ట్ చేయడానికి యూజ్ అవుతుందో. అండ్ ఇది మనకి హెయిర్కి, స్కిన్కి, నెయిల్స్కి హెల్దీగా గ్రో అవడానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. సో బయోటిన్ C+ ఇందులో మనకి ఏముంటుందంటారు? విటమిన్ B7, ఇది హెయిర్, స్కిన్ స్ట్రాంగ్గా మెయింటైన్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ విటమిన్ C అనేది యాంటీ ఆక్సిడెంట్గా స్కిన్కి హెల్ప్ చేస్తుంది. జింక్ హెల్దీగా నెయిల్స్, స్కిన్, హెయిర్ని హెల్త్గా గ్రో చేయడానికి యూజ్ చేస్తుంది. అండ్ ఇంకా Beta carotene కూడా ఉంది, అది ఫోటో ప్రొటెక్టివ్ నుంచి యూజ్ చేస్తుంది. బెనిఫిట్స్ ఏంటంటే hair fall control, better skin glow, strong shiny nails, antioxidant protection, వీటన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్.